ఇక్కడ దేవుని మాట చెప్పింది ఏమంటే, సహోదరులారా, ఆ కాలములను గూర్చి, ఆ సమయం గూర్చి మీకు రాయనక్కర్లేదు, మనకు చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ మనం ఏమంటారు, యేసు ప్రభుల రాబోతారు, ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. ఆయన రాత్రి రావచ్చు, పగలు ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కానీ మనకు తెలియదు. అది ఎవరికి తెలుసు? తండ్రికి అంటే తెలుసు, యేసు ప్రభు కూడా తెలియదు. కాబట్టి మనము లోకులు ఏమనుకుంటారు, రాకడ అని వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏం ధైర్యంగా ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు వాళ్ళు? దేవుని ఆరాధించకుండా వాళ్ళు చేసి సంతోషం సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఎట్లా స్త్రీ గర్భమున పుట్టిన బిడ్డ ఏ విధంగా డెలివరీ అయ్యేదానికి ముందర స్త్రీకి గర్భం వచ్చినప్పుడు కష్టపడుతూ ఉంటుంది, బాధ. కానీ ఎప్పుడు డెలివరీ ఎవరికి తెలీదు. కానీ మనకు తెలుసు. మనకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం దేవుడు గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ఏం చేస్తారంటే మనం తండ్రిని దేవుడు తన కుమారుని లోకానికి పంపించినాడు. మనకు తెలుసు, యేసుప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన మన కొరకు ఆయన సెలువులో చిందించిన రక్తం చేత మనం శుద్ధీకరించి ఆయన ఏం చేసినాడు? చనిపోయి మూడో దినం లేచి పరలోకానికి పోయినాడు. పరలోకం నుంచి తిరిగి ఇప్పుడు రాబోతాడు. కాబట్టి దేవుని యొక్క కృప, దయ, కనికరం మనపై నింపబడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తాము? మనము దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క మాట ప్రకారం మనం ఇప్పుడు నమ్మి ఉండాము. కాబట్టి మనం అందరం కూడా రేపు ఎక్కడికి పోతాము? దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి తీసుకొని పోతాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, సహోదరులారా, ఆ దినము ఎట్టొస్తుంది?
ఆమేన్.
దొంగ వచ్చినట్టుగా వస్తాడు దేవుడు. ఆ యొక్క దినం కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కాబట్టి మనము ఏం చేయాలి? మారు మనసు పొంది ఉండాలా. మారు మనసు అంటే ఏంది?
దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి.
మన మనసు దేవుని తట్టే ఉండాలా.
ఆమేన్.
ఈ లోక సంబంధం ఉండకూడదు. మారు మనసు అంటే మనం అప్పుడప్పుడు మార్చుకునేది కాదు. ఇప్పుడు ఏం చేస్తాం మనము? మనం బట్టలు వేసుకుంటాం. బట్టలు వేస్తే అది మురికైపోతుంది, తిరిగి ఇప్పుతాము, దాన్ని ఉతుకుంటే తిరిగి వేసుకుంటాం, వేరే వేసుకుంటాం. ఇది అట్లా కాదు. ఒకసారి యేసు ప్రభు ఈ లోక హృదయంకి వచ్చినప్పుడు ఆయన మన హృదయంలోనే ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలా? దేవునికి లోబడి దేవుని కొరకు వాడబడి దేవుడు రాకడకు సమీపం మనం నమ్మాలా. మనం నమ్మినాం కాబట్టి. కానీ ఈ యొక్క విశ్వాసం అనేది ఎట్టుంటుందంటే, మనం చూసినట్లయితే ఈ లోకంలో చూసినట్లయితే అంత ఆశ, దురాశ, దుఃఖానికి చేటు అన్నట్టుగా ఆశ కలిగి ఉంటారు. అది కావాలా, ఇది కావాలి, ఇది కానీ మనం ఏం చేస్తాము? మనం అన్ని ఆశపడినా కానీ దేవునికి అయ్యా ప్రభా నాకు ఇది కావాలని ఆయన అడుగుతాం. మనం ఆయన అడిగి పొందుకుంటాం. మన ఆశ అనేది మనకు ఎక్కువ పెట్టుకో. ఎందుకంటే మనం రేపు చనిపోతాము, మనం పరలోక రాజ్యం పోతాము. దేవుడు అక్కడి నుంచి మనల్ని ఏం చేస్తాడు? ఆయన సింహాసనంలో కూర్చుండబెట్టు. ఆయన అన్నాడు, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. సదడు హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు. కాబట్టి యేసు ప్రభు ఏం చేస్తాడు? మన హృదయం తడతాడు, మనం వింటాము. మనకు హృదయం అనే వాంఛలు ఏం చేస్తాడు ఆయన? నిజమని మనకు తెలుసు. హృదయాన్ని తడతాడు. మనం ఏం చేస్తామో ఆ హృదయం అనే దీన్ని తట్టి మనం ఎప్పుడైతే మనం మన హృదయాన్ని తెరుస్తామో, హృదయాన్ని తెరిచి మనము యేసు ప్రభుని ఆహ్వానిస్తాడు, మనం ఏమైపోతాము? మనము నీటి కాలువల ఓర నాటబడిన పలమ చెట్టులాగా మారిపోతాం.
ఆమేన్.
ఆ నీటి కాలువలో ఉన్న పలమ చెట్టు వాళ్ళకు మారడానికి నువ్వు హృదయాన్ని సిద్ధపరచుకోవాలా. హృదయంలో దేవుడు యేసు అనే విత్తనం వేస్తాడు. హృదయంలో యేసు అనే విత్తనం వేసినప్పుడు అదేం చేస్తుంది? దేవుడు మన క్రియను పరిశీలిస్తాడు. కాబట్టి ఆ విత్తనం అనేది ఏమైపోతుంది? మెల్లిగా అభివృద్ధి అభివృద్ధి పొంది మనకు జీవ కిరీటం ఇచ్చేదానికి దేవుడు ఆశ. కాబట్టి మనం ఏం చేయాలా? నిత్య వారసత్వమైన పరలోక రాజ్యాన్ని పోయేదానికి దేవుడు రాబోతాడు రెండో రాకడ. కాబట్టి మనం సిద్ధంగా ఉండాలా, సిద్ధంగా ఉండాలా. కాబట్టి ఏం చేయాలా? నువ్వు ఇంకా బలపడాలా, స్థిరపడాలా, దేవుని యొక్క సన్నిధిలో ఒక పనిముట్టుగా వాడబడాలా. కాబట్టి దేవుడు నిన్ను ఆశ్రయించి స్థిరపరచాలంటే నువ్వేం చేయాలా? నువ్వు దేవుణ్ణి మహింపరచాలా, దేవుణ్ణి ఆరాధించాలా. మహిమ గల దేవుని యొక్క సన్నిధిలో నువ్వేలా నువ్వు ఆయన మహిమను పొందుకోవాలంటే ఏం చేయాలా? వేకువజామున లే. ఇప్పుడు ఇంకోటి ఏమంటే మన పశ్చాత్తాపం అంటే ఏంది? జక్కయ్య ఏం చేసినాడు? జక్కయ్య పెద్ద ఆఫీసర్, అంటే ఈ యొక్క సెటిల్మెంట్, ఈ యొక్క వడ్డీ వ్యాపారం చేసి జక్కయ్య ఆయన ఏం చేసినాడు? వడ్డీ వ్యాపారం చేసి అనేక విధాలుగా ధనవంతుడు అయిపోయినాడు. ధనవంతుడు ఏం చేసినాడు? ఆయన అనేక విధాలుగా సంతోషంగా, సమాధానంగా, అనేక విధాలుగా సుఖపడుతున్నాడు. కానీ ఆ యొక్క ప్రదేశానికి యేసుప్రభులు వస్తున్నారు. యేసుప్రభు వస్తూ ఉన్నాడు. యేసుప్రభు వస్తూ ఉంటే జక్కయ్య చూడాలని పోతాడు. యేసుప్రభు చుట్టూ ఎంతో జనం ఉంటారు. ఎందుకంటే యేసుప్రభు స్వస్థపరుస్తాడు, అనేక కార్యాలు చేస్తాడని అనేకులు ఆయన చుట్టూ ఉన్నప్పుడు ఏం చేస్తాడు? యేసుప్రభు చూడాలని పోతాడు. కానీ జక్కయ్య ఎట్టుంటాడు? పొట్టిగా ఉంటాడు. కాబట్టి ఆ యేసుప్రభు చూడలేకపోయి ఏం చేస్తాడు? తిరిగి వచ్చేస్తాడు. వస్తూ ఉంటే ఆయన ఉండే వీధికే వస్తూ ఉంటాడు. ఆయన ఉండే ప్రదేశానికి వస్తున్నప్పుడు ఏం చేస్తాడు? అక్కడ ఒక మర్రి చెట్టు ఎక్కి పైన కూర్చుంటాడు. మర్రి చెట్టు కూర్చున్నప్పుడు అక్కడ యేసు ప్రభులు వారు అట్నే వస్తారు. వస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభులు ఏం చేస్తాడు? ఆయనకు అన్నీ తెలుసు. నువ్వు నిన్ను గురించి తెలుసు, నన్ను గురించి తెలుసు, ఇప్పుడు ఇక్కడ మనం ఆరాధించేది తెలుసు, అన్నీ సకలం తెలుసు ఆయనకి. కాబట్టి ఆయన ఏం చేస్తాడు? పొట్టి జక్కయ్యని చూసి, జక్కయ్య దిగిరా అంటాడు.
జక్కయ్య దిగొస్తాను ఏం చేసినాడు? బాగా ఆలోచించు. జక్కయ్య మా మనసు మార్చుకుంటాడు. యేసుప్రభు చూస్తానే, అరే నన్ను పిలుస్తాడు కదా యేసుప్రభు అని చెప్పి ఏం చేసి చేతులు కట్టుకుని నిలుచుకొని ఏం చేస్తాడు? ప్రభువా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే 1 రూపాయి తీసుకుంటే 4 రూపాయలు ఇస్తాను, అంతేకాకుండా నా ఆస్తిలో సగం భాగం ఇస్తామని ఆ దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? గొప్పగా ఆయన ఒక పశ్చాత్తాపాన్ని అంగీకరించి, నీవు ఈ రోజు నుంచి నీకు దేవుడు రక్షణ ఇస్తాడు, నువ్వు రక్షణ పొందుకున్నావు కాబట్టి నువ్వు కూడా దేవుని బిడ్డ కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు ఏమైపోతావో దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఒక దీపంగా వెలిగిస్తావు, నీకు దేవుని రాజ్యంలో నీకు ప్రవేశం ఉంటుంది. కాబట్టి పొట్టి జక్క ఏం చేసినాడు? పశ్చాత్తాపడినాడు. మనం కూడా ఆ విధంగా పశ్చాత్తాపడి దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు మనం కూడా నిత్య వారసత్వ పరలోక రాజ్యం పోయేదానికి దేవుడు వస్తున్నాడు.
ఆమేన్.
కాబట్టి రెండు రాకడలో మనం తీర్పిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
తీర్పులో రెండు గ్రంథాలు ఉంటుంది. ఒక గ్రంథము జీవ గ్రంథం ఉంటుంది, మరి ఒక గ్రంథం ఉంటుంది. కాబట్టి జీవ గ్రంథంలో నీ పేరు రాయాలంటే నువ్వేం చేయాలా? పశ్చాత్తాపడి దేవుని మొరపెట్టి నువ్వు హృదయం ఇచ్చినప్పుడు ఆ జీవ గ్రంథంలో పేరు ఒకటి రెండో రాకడలో నీ పేరు ఇచ్చి పరలోక రాజ్యం పోతావు. కాబట్టి ఈ మాటలు మనం